ఇప్పుడైతే చాలా అంటే చాలా హుషారుగా ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడే కదా మేము స్టార్ట్ చేసిన ప్రదక్షిణ. చాలా అంటే చాలా బాగుంది. ఈ పద్నాలుగు కిలోమీటర్లు మొత్తం నడిచేసరికి ఎలా ఉంటుందో ఏంటో అనేది ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. అలాగే వచ్చేసరికి ఈ పద్నాలుగు కిలోమీటర్లలో మనకి దారి పొడిగిన ఏ ఏ గుళ్ళోను అక్కడ ఏంది విశేషం అనేది కూడా అయితే మీకైతే చూపిస్తాను. మా వాళ్ళు అయితే అప్పుడు ఎక్కేశారనమాట పైకి. మాకు మొత్తం ఎన్ని గంటలు పట్టింది, మా బుడ్డమ్మ పండు కొన వరకు నడిచినారా లేదా అనేది కూడా అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే కాయిన్ కానీ మనం నిలబెట్టామంటే మన మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయంట. అలాగే వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఇంకొక గుడి. ఇక్కడ కానీ దిష్టి తీయించుకుంటే నిమ్మకాయలతో చాలా మంచిది. ఎంత దూరం నడిచినామో ఏమో తెలియదు కానీ అప్పుడు అలసిపోయినాము. లాస్ట్కి నేను మా చెల్లెలు అయితే మిగిలినాము. అందరైతే వెళ్తూ ఉన్నారు. మేమైతే కాసేపు కూర్చుంటా లేస్తే అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాం. ప్రదక్షిణ అనేది చేస్తూ ఉన్నాము. మేమైతే సాక్సులు కూడా వేసుకోలేదు, మామూలుగానే ప్రదక్షిణ అనేది చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసరికి మోక్ష ద్వారం. ఈ మోక్ష ద్వారంలో ఎలా దూరుతాము ఏంటి, మేము దూరామా లేదా అనేది కూడా అయితే మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ మోక్ష ద్వారంలో ఎందుకు దూరాలనేది కూడా అయితే చెప్తాను. ఫైనల్గా అయితే అన్నీ చేసుకొని గుడి లోపలికైతే వచ్చేసాము. చూసారు కదా, ఇది వచ్చేసరికి మన గుడి మొత్తం ఎలా ఉంటుందో అలా అయితే ఇక్కడ మ్యాప్ లాగా అయితే చూపిస్తారు మనకి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఇప్పుడు ఏంది ఈ వీడియో అంటే పార్ట్ టూలో మేము రూమ్స్ ఎక్కడ తీసుకున్నాం, గిరి ప్రదక్షిణ ఎలా చేసాం అనేది అయితే చూపిస్తానని చెప్పాను కదా. చూసారు కదా, ఇది వచ్చేసరికి మేము రూమ్స్ అనేటి సౌత్ గోపురం అయితే ఉంది కదా, దానికి దగ్గరలో అయితే తీసుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి సాయంత్రం అయితే ఆరున్నర అయితే అయింది. ఇక్కడ అనేది మనం గుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. ఇంతలోకైతే మీకైతే రూమ్ అనేది చూపించేస్తాను. చూసారు కదా, ఇదైతే తమిళ్లో ఉంది, తమిళ్ నాకు తెలియదు. మనమైతే రూమ్స్ కోసం అయితే ఏమి ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ఆటో వాళ్ళకి కానీ చెప్పామంటే వాళ్ళే తీసుకొస్తారు. మేమైతే ఫస్ట్ అయితే ఇంకో దగ్గరికి అయితే తీసుకెళ్లారు, కానీ అక్కడ రూమ్ చూసాం, మాకైతే నచ్చలేదు. ఇది బాగలేదనేసరికి మళ్ళీ ఇంకో దగ్గరికి అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడికి ఈ రూమ్స్ వచ్చేసరికి బాగానే ఉన్నాయి. అలాగే ప్రైస్ కూడా అయితే బాగానే అనిపించింది. అందుకోసం అనేది ఇక్కడైతే మేమైతే రెండు రూమ్లు అనేది తీసుకున్నాం. ఆ రూమ్లు ఎలా ఉంటాయనేది కూడా అయితే మీకైతే చూపిస్తాను. రూమ్ రెంట్ మనకి కొంచెం తక్కువలో కావాలి అంటే గుడికి కొంచెం దూరంలో అయితే చూపిస్తారు. మనకి ఏంది అని అంటే అలా కానీ తీసుకున్నామంటే గుడి కాడికి రూమ్కి తిరిగేటప్పుడు ఆటో వాళ్ళు ఎట్లేదైనా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. అదంతా ఎందుకు లేనైతే మేమైతే గుడికి దగ్గరలో తీసుకున్నాము. ఇది వచ్చేసరికి ఒక రూమ్ అనమాట. ఇక్కడైతే అందరు రెడీ అయిపోయినారు, ఫోటోలు అనేది తీసుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసరికి మరొక రూమ్ అనమాట. ఈ రూమ్లో వచ్చేసరికి ఏంటంటే ఒక ఫోర్ నెంబర్స్ అయితే పడతారు. ఫోర్ నెంబర్స్ అయితే కొంచెం ఫ్రీగా అయితే ఉండొచ్చు. అలాగే ఎగస్ట్రాగా అయితే ఒక పొరుపు అనేది కూడా అయితే మనకైతే ఇచ్చున్నారు. ఇప్పుడే కదా రెడీ అయ్యాం. రూమ్ అంతా అయితే కొంచెం గందరగోళంగా ఉంది, కొంచెం అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేసి ఇంకనైతే మేము గుడికి అనేది స్టార్ట్ అయిపోవాలి. ఈ రూమ్ రెంట్ అనేది మీకు అయితే చెప్పలేదు కదా, రూమ్ వచ్చేసరికి పద్నాలుగు వందలు అయితే పడిందనమాట ఒక రూమ్ వచ్చేసరికి. అలాగే అందరూ కొన్ని ఫోటోలు కొన్ని వీడియోలు అయితే తీసేసుకొని గుడి కాడికి అయితే స్టార్ట్ అయిపోయినాం. చూసారు కదా, ఇది వచ్చేసరికి రాజగోపురం అనమాట.
కొంతమందికి అయితే డౌట్ ఉంటుంది, గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏంటి అనేది అయితే ఉంటుంది. కొంతమంది ఏం చెప్తారంటే ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు అని అంటారు. అలా కాదండి, ఎప్పుడైనా సరే గిరి ప్రదక్షిణ అనేది రాజగోపురం ఉంది కదా, రాజగోపురం కాడ నుంచే స్టార్ట్ చేయాలి. అలాగే ఆడికొచ్చే మనం ఎండ్ చేయాలన్నమాట. అప్పుడే మన గిరి ప్రదక్షిణ పూర్తయినట్టు. నేనైతే ఒక టెంకాయ ఒక దీపం అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీపం అనేది వెలిగించి టెంకాయ కొట్టుకొని మన గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. అలాగే వచ్చేసరికి దీపం అయితే మా పిల్లల చేత అయితే వెలిగించాను. మేమైతే జనాభా అయితే ఏమంత ఎక్కువ ఉండలే అనుకున్నాం, కానీ జనాభా అయితే చాలా ఎక్కువగానే ఉండారు. ఈ అరుణాచలంలో నాలుగు గోపురాలు మాత్రం చాలా అంటే చాలా ఎత్తులో ఉంటాయన్నమాట. మనం తల పైకి ఎత్తితే కానీ మనకు మొత్తం అనేది కనిపించదు. జీవితంలో ఒక్కసారైనా సరే అరుణాచలం రావాలి అని అంటారు. అలాంటిది ఇది నేను రెండోసారి అనమాట రావడం. లాస్ట్ సారి అయితే మా ఊరు అందరూ వస్తుంటే వాళ్ళతో పాటు అయితే వచ్చాను పౌర్ణమికి. అప్పుడు వచ్చి గిరి ప్రదక్షిణ చేసేసి వెళ్ళాను. ఈసారి ఏంటంటే ఫ్యామిలీ అందరూ వస్తున్నసరికి అందరితో అయితే వచ్చాను. నేను పిల్లల్ని మాత్రమే పంపిద్దాం అనుకున్నాను. నేనైతే అసలు వస్తానైతే అనుకోలేదు, కానీ లాస్ట్ మినిట్లో అయితే కుదిరిందనమాట. సరే వెళ్ళొద్దామని అంటారు కదా, శివుడి ఆజ్ఞ లేదే చీమైనా కుట్టదు అని. లాస్ట్కి అయితే ఆయన దర్శనం మళ్ళీ చేసుకోవాలని అయితే నాకైతే ప్రాప్తునింది. అందుకోసం అయితే లాస్ట్ మినిట్లో అయితే బయలుదేరి అయితే నేను కూడా అయితే వచ్చేసాను. నేను కూడా అయితే టెంకాయ కొట్టి దండం అయితే పెట్టుకున్నాను అనమాట. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ గిరి ప్రదక్షిణ మొత్తం పూర్తి చేయాలి అని. ఇలా దేవుడు బొట్టు పెట్టే వాళ్ళు అయితే మనకి గుడి చుట్టూ ఉంటారనమాట. నేనైతే ఎప్పుడూ పెట్టించుకోలేదు, చాలా గుళ్ళకైతే వెళ్ళాను, కానీ ఎప్పుడైతే ఇలా పెట్టించుకోలేదు. ఇదే ఫస్ట్ సారి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అలాగే ఇక ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ వచ్చేసరికి మనకి ఏంది అంటే ఆటో వాళ్ళు కూడా ఉంటారనమాట. ఎవరైనా నడవలేని వాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే ఆటోలో కూడా గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేయొచ్చు. కానీ మా బుడ్డమ్మ పండు మా అమ్మ వాళ్ళది నడుస్తాం అయితే అంటూ ఉండరు. అందుకోసం అనేది వాళ్ళకి అనేది సాక్స్లు అనేది వేస్తూ ఉండరు. ఇది చూసారు కదా, గిరి ప్రదక్షిణకు దారి అని మనకి దారి అనేది ఇలా మార్క్ అనేది ఇస్తారనమాట. ఎక్కడైనా సరే ఒక రెండు మూడు రోడ్లు అలా ఉన్నప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోతామని చెప్పి ఇలా బోర్డు అనేది పెట్టేస్తుంటారు. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేసేసివచ్చు. ఆటోలో గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఏంది అని అంటే ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక పదిహేను వందల దాకా అయితే అడుగుతూ ఉండారు. అలా కాదు మేము ఒకరం కానీ ఇద్దరం కానీ ఉన్నామంటే వాళ్ళు అనేది డబ్బులు కొంచెం తగ్గించి అలాగే మేము షేరింగ్ అనేది చేస్తాము, ఇంకెవరైనా సరే ఇలా ఎక్కుతాము అంటే వాళ్ళు కూడా ఎక్కించుకుంటాము అని అయితే చెప్తా ఉన్నారు. ఆటోలో కూడా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎనిమిది లింగాలు ఉంటాయి కదా, ఈ ఎనిమిది లింగాల కాడ అయితే ఆటోలు అనేది ఆపి మనకు దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అనేది వాళ్ళు తీసుకొస్తారనమాట. మనకి ఎంత లేట్ అయినా సరే ఆటో వాళ్ళు అనేది ఉండి దర్శనం చేసిన తర్వాత మనల్ని అనేది తీసుకొస్తారు. ఇప్పుడైతే ఏం ఆటో ఎక్కట్లేదు, కొంచెం దూరం అయితే నడుస్తామని అయితే అంటూ ఉండరు. చూద్దాం ఎంతవరకు నడుస్తారో ఏమోను. తర్వాత కానీ నడవలేకపోతే ఆటో మాట్లాడుకుందాం అయితే అనుకుంటా ఉండారు. ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసేసాం. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఇంద్రలింగం అనేది ఉంటుంది. ఇంద్రలింగం దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే కదా స్టార్ట్ చేసినాం, చాలా అంటే చాలా హుషారుగా అయితే నడుస్తూ ఉన్నాం అనమాట. మేము అనేది సాక్సులు కూడా ఏమీ వేసుకోలేదు, మామూలుగానే నడుస్తూ ఉన్నాము. మా బుడ్డమ్మ అయితే కొంచెం దూరం నడవంగానే ఇంకా నడవలేను అనేసింది. చూసారు కదా, నా కొడుకు అయితే ఎత్తుకొని కొంచెం దూరం అయితే నడుస్తూ ఉన్నాడు. టైం వచ్చేసరికి ఏడున్నర అయితే అయిపోయింది, ఏడున్నర దాటేసింది అనమాట. ఎక్కువగా ఏంది అని అంటే నైట్ టైమే ఎక్కువ ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, మా బుడ్డమ్మ అలాగే మా పండు పైకి అయితే ఎక్కేశారు. ఇంకైతే మేము నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసరికి ఏంది అని అంటే అగ్నిలింగం అనమాట. ఫస్ట్ ఇంద్రలింగం ఉంటుంది, సెకండ్ వచ్చేసరికి అగ్నిలింగం. అగ్నిలింగం అయితే లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇలా అయితే బయట అనేది కర్పూరం అనేసి వేసి వెలిగి చేసి వెళ్ళిపోతూ ఉంటారు. మేము లోపలికి వెళ్ళేసి అగ్నిలింగం అనేది దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇది వచ్చేసరికి ఏంది అని అంటే మహంకాళి గుడి అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనం దిష్టి అనేది తీస్తే చాలా మంచిది. నిమ్మకాయలు అనేది ఇక్కడ అమ్ముతూ ఉంటారు, తీసుకొని దిష్టి అనేది తీసుకోవచ్చు. మనమన్నా తీసుకోవచ్చు, లేదా అక్కడ ఏరే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతన మనం దిష్టి అనేది తీయించుకోవచ్చు అనమాట. కొంతమంది ఏంది అంటే అలా సోలాలకు కూడా నిమ్మకాయలు అనేది గుచ్చుతారు, మళ్ళీ అవి తీసుకొని తింటారనమాట. ఈ అరుణాచలంలో అడుగు అడుగుకి గుడి అనేది కంపల్సరీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ అనేది దిష్టి తీస్తూ ఉంది. మేమేంది అని అంటే ఇంటికాడ నుంచే నిమ్మకాయలు అనేది తెచ్చుకున్నాము. నేనైతే ఇంతకుముందు వచ్చానని చెప్పాను కదా, నాకు తెలుసు కాబట్టి ఇంటికాడ నుంచే మేము నిమ్మకాయలు అనేది తెచ్చినాము. ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ అనేది దిష్టి తీస్తూ ఉంది అందరికీ. అందరికీ అయితే మా అమ్మే తీసేసింది దిష్టి. మనుషులకే కాదండి, అలాగే మామూలుగా వాహనాలకు కూడా ఇక్కడ అనేది దిష్టి అనేది తీస్తారు. ఇంకా ఒకరమిడి ఒకరైతే వచ్చి నిలబడుకుంటే మా అమ్మ అనేది అందరికీ అనేది దిష్టి అనేది తీసేస్తూ ఉంది. నీకు మేము కూడా అయితే తీపిచ్చేసుకున్నాం, వచ్చి పక్కన అయితే నిలబడుకున్నాం అనమాట. ఇప్పుడైతే కొంచెం ఖాళీ ఉంది కానీ పౌర్ణమికి ఆ టైంలో కానీ అసలు అడుగు పెట్టిన సందు ఉండదు తేడా. ఇక్కడ దిష్టి తీసిన తర్వాత ఆ నిమ్మకాయని మన ఎడం కాలు కింద పెట్టుకొని తొక్కేస్తే ఆడికి మంచిది. ఇప్పుడు టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర అయితే అయిపోయింది. సరే ఆకలి వేస్తుంది, సరే ఏమైనా తినేసి బయలుదేరదాం అయితే ఇక్కడైతే కూర్చున్నాము. ఇక్కడైతే టిఫిన్ అది తీసుకొని తినేసామన్నమాట. ఇంకైతే బయలుదేరేసాము. మనం అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భిక్షాటన చేసేవాళ్ళు చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. అలాగే సాధువులు కూడా. ఇది వచ్చేసరికి ఏంది అంటే ఈ గుడి పేరేదో నాకు తెలియదు కానీ ఇక్కడ వచ్చేసరికి ఒక నమ్మకం అయితే ఉందంట. అది ఏంది అని అంటే మన మనసులో ఏదైనా సరే మనస్ఫూర్తిగా కానీ కోరుకొని మనం ఒక రూపాయి కాయిన్ కానీ రెండు రూపాయల కాయిన్ కానీ తీసుకొని ఇలా ఈ రాతి మీద కానీ నిలబెట్టాము అని అంటే మన మనసులోని కోరికలన్నీ అయితే నెరవేరుతాయంట. ఇక్కడైతే చాలామంది ట్రై చేస్తూ ఉండరు. చూస్తున్నారు కదా, ఇందులో వచ్చేసరికి మా చెల్లెలు మా కొడుకు కూడా ట్రై చేస్తూ ఉన్నాడు. మా చెల్లెలు మాత్రం అలా పెట్టి పెట్టగానే నిలబడిపోయిందనమాట.
తనైతే రెండుసార్లు ట్రై చేసింది, రెండుసార్లు కొంచెం తొందరగానే నిలబడిపోయింది. చాలా అంటే చాలామంది చాలా సేపటి నుంచి ట్రై చేస్తూ ఉన్నారు, అసలు నిలబడట్లేదు. ఇంకొంతమంది అయితే వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు, కొంతమంది అలా పెట్టి పెట్టగా నిలబడిపోతుంది, కొంతమంది కొంచెం ట్రై చేసిన తర్వాత అయితే నిలబడతా ఉన్నాయి అనమాట. నా కొడుకు కూడా అయితే ట్రై చేస్తూ ఉన్నాడు, వాడికి కూడా అయితే చాలా సేపటి దాకా అయితే నిలబడలేదు. తర్వాత ఇలా కాదు అని ఆ కాయిన్ తీసేసి ఏరే కాయిన్ అయితే తీసుకోమని చెప్పాను. తర్వాత ఆ శివయ్యని ఒకసారి మనసులో తలుచుకొని తర్వాత అయితే నిలబెట్టని అయితే చెప్పాను. తర్వాత అయితే వాడు ప్లేస్ మారి ఇంకో కాయిన్ అయితే తీసుకున్నాడు. తీసుకొని ఆ దేవుడికి దండం పెట్టుకుని అయితే నిలబెట్టాడు. తర్వాత అయితే నిలబడింది అనమాట. చూడాలి వాడు మనసులో ఏం కోరుకునిండో ఏమో. మీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళినప్పుడు ఇలా అయితే ట్రై చేశారా? ట్రై చేస్తుంటే తప్పకుండా అనేది కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ మనసులోని కోరికలు తొందరగా అయితే నెరవేరిపోతాయి. ఆ శివయ్యని మనస్ఫూర్తిగా తలుచుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఇప్పుడైతే నైరుతి లింగం అనేది దాటుకొని అయితే వస్తూ ఉన్నాము. మా బుడ్డమ్మ వాళ్ళ ఏరియా కనిపించట్లేదు అనుకుంటా ఉండారా? లేదండి, వాళ్ళైతే ఇంక ఆటోలో అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వచ్చేసరికి యమలింగం ఉంది కదా, యమలింగం దాకా అయితే నడిచారు. నా నుంచి అయితే నడవలేకపోయారు. మా బుడ్డమ్మ అయితే కొంచెం అయితే నడుస్తాను అనింది. అలాగే మా అమ్మ అయితే అసలు నడవలేకపోయింది అనమాట. ఆమెకు అసలు ఏంటంటే వెన్నుపూస అనేది ఆపరేషన్ చేస్తుంది. ఇంత దూరం నడవడమే ఆమె చాలా ఎక్కువ. ఆ నుంచి ఆటో మాట్లాడైతే పంపించేసాము. మా చెల్లెలు అలాగే పిల్లకాయలు, మా అమ్మ, నా కూతురు కూడా అయితే నేనైతే నడవలేను అనేసింది. కాళ్ళు మంటలుగా ఉండేనింది, ఇంక ఎందుకని చెప్పి తను కూడా అయితే వెళ్ళిపోయింది అనమాట ఆటోలో. మాకైతే కాళ్ళు బాగా నొప్పులు పుడుతున్నాయి, అందుకోసం వచ్చేసరికి కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. మేమైతే ఇంకా ఐదు మంది అయితే ఉన్నాము. సో కొంత దూరం దాకైతే బాగా హుషారుగా నడిచాము. ఆ నుంచి అయితే స్లో అయిపోయాం అనమాట. కాళ్ళు అనేది చాలా అంటే చాలా మంటలు పుడతా ఉన్నాయి, మొత్తం తారు రోడ్డే కదా. అయినా సరే లాస్ట్ సారి కన్నా ఈసారి అయితే చాలా హుషారుగా నడుస్తూ ఉన్నాను అనమాట. నేనైతే ఒక చిట్కా చెప్తాను. కాళ్ళు బాగా నొప్పులు పుట్టినప్పుడు ఏం చేస్తారు అని అంటే, మనసులో ఓం అరుణాచల శివాయ నమః అనుకుంటూ మీరు అనేది గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయండి. మీ మనసులోనే ఓం అరుణాచల శివాయ నమః అనుకుంటూ అయితే స్టార్ట్ చేశారంటే మనకి కాళ్ళు నొప్పులు అనేవి తెలియకుండానే మనమైతే నడిచిపోతాం అనమాట. నేను కూడా అయితే ఇలాగే ట్రై చేశాను. అందుకనే ఏమో ఈసారి అయితే చాలా హుషారుగానే నడిచేశాను. లాస్ట్ సారి అయితే సగం దూరం వచ్చిన తర్వాత అసలు నడవలేకపోయాను, కాళ్ళు అయితే అడుగు తీసి అడుగు పెట్టలేకపోయాము. ఈసారి అయితే ఆ శివయ్యని తలుచుకుంటూ ప్రదక్షిణ అనేది మొత్తం పూర్తి చేశాను. ఏమంత అయితే అనిపించలేదు నాకు. ఇది వచ్చేసరికి ఏంది అని అంటే మోక్ష మార్గం అనమాట. ఈ మోక్ష ద్వారం గుండా కానీ మనం బయటకు వచ్చామంటే మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని ఇక్కడ నమ్మకం అనమాట. ఎలాంటి వారైనా సరే ఈ మోక్ష ద్వారం కాడికి వచ్చేసరికి తప్పకుండా అయితే ట్రై చేస్తారు. ఫస్ట్ టైం వెళ్ళే వారైతే చాలా అంటే చాలా టెన్షన్ పడతారనమాట. నేను ఎందుకంటే సెకండ్ టైం కాబట్టి నాకేమంత టెన్షన్ అనిపించలేదు. కానీ ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకు అనంటే మనకన్నా ముందు ఉంటారు కదా కిలో, వాళ్ళు వెళ్ళినప్పుడు కొంతమంది అయితే ఇరకపోయారనమాట. వాళ్ళని అయితే బయట నుంచి ఇలా చేతులు పట్టుకుని అయితే లాగుతూ ఉన్నారు. వాళ్ళు రాలేకైతే చాలా ఇబ్బంది పడ్డారనమాట. అది చూసినప్పుడు నేను కూడా వస్తానో రానో అని చెప్పేసి చాలా భయపడ్డాను. కానీ అప్పుడు కూడా ఏంది అని అంటే చాలా ఈజీగానే బయటకు వచ్చేసాను అనమాట. ఓం అరుణాచల శివాయ నమః అనుకుంటూ అయితే లోపల నుంచి బయటకైతే వచ్చేసాను.
ఇప్పుడైతే ఎనిమిది లింగాల దర్శనం చేసుకొని మోక్షద్వారం గుండా కూడా అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఫైనల్గా అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము అనమాట. కనిపిస్తుంది కదా, అదే వచ్చేసరికి రాజగోపురం. అక్కడికి కానీ చేరుకున్నాము అంటే మన గిరి ప్రదక్షిణ పూర్తయిపోయినట్టేను. టైం వచ్చేసరికి రెండు అయితే దాటేసింది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏంది అని అంటే కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం అనేది తీసుకొని వెలిగించి దండం పెట్టుకొని అక్కడికి మన గిరి ప్రదక్షిణ మొత్తం పూర్తయిపోయినట్టు చూస్తున్నారు కదా. ఎటువంటి ఆటంకాలు లేకుండా గిరి ప్రదక్షిణ మొత్తం చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఈసారి అయితే పూర్తి చేసేసాము. నాకైతే ఈసారి ఏమంత అలసట అయితే కూడా అనిపించలేదు, చాలా అంటే చాలా సంతోషంగా అయితే అనిపించేసింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి గుడిలోకి ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడైతే డోర్లు అనేది మూసేస్తున్నారు, కానీ కీలో మాత్రం జనాభా అనేది అప్పుడే స్టార్ట్ అయిపోయినారు. ఇటు సైడ్ వచ్చేసరికి మామూలు దర్శనం, ఇది వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ దర్శనం అనమాట. మేము ప్రదక్షిణకు స్టార్ట్ అయ్యేటప్పుడు ఏమనుకున్నామంటే గిరి ప్రదక్షిణ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకొని ఉదయం లేచి మళ్ళీ ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళొచ్చు అనుకున్నాము. కానీ ఇక్కడ ఏందని అంటే మేము వెళ్ళింది శని ఆదివారాల్లో కాబట్టి జనాభా అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. కానీ ఇప్పుడు రూమ్కి వెళ్ళి మళ్ళీ ఉదయం వచ్చామంటే మాత్రం జనాభా అనేది చాలా ఎక్కువైపోతారు. ఇప్పుడైతే కిలో అయితే చాలా దూరం అయితే కీ అనేది ఉంది అప్పుడేను. మేము ఇప్పుడు కానీ రూమ్కి వెళ్ళి కానీ పడుకున్నామంటే ఇంక ఉదయం కానీ లేము. మాకు మళ్ళీ ఏంటంటే ఉదయం పదకొండు గంటలకైతే మళ్ళీ రిటర్న్ ట్రైన్ అనేది ఉంది. అందుకోసం అయితే ఇప్పుడు రూమ్కి వెళ్ళకుండా మళ్ళీ కీలోకి వెళ్ళిపోదాము, ఒకేసారి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోదాం అనుకుని అయితే ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే వచ్చేసాము. చూసారు కదా, మేము వచ్చేసరికి కీ అనేది ఆ ఎంట్రన్స్ నుంచి ఇక్కడికైతే వచ్చేసింది అనమాట. ఇక మేము కూడా ఇలా కాదని చెప్పి కీలోకి అయితే వచ్చి కూర్చున్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి ఏంది అంటే రెండున్నర అయితే అయింది. అందరికీ నిద్ర టైం అనమాట. అందరైతే చాలా అంటే చాలా అలసిపోయి ఉన్నారు. మా చెల్లెలు వాళ్ళకి కూడా అయితే ఫోన్ చేసాము, వాళ్ళు కూడా అయితే మేము వచ్చేసరికి వాళ్ళు కూడా అయితే వచ్చేసినారు గుడి కాడికి. ఇంకా అందరం అయితే వచ్చి కీలో అయితే ఉన్నాము. ఉదయం అయితే ఐదున్నరకి అయితే ఓపెన్ చేశారనమాట గుడి. ఇంకైతే దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. అటు సైడ్ వెళ్తుంది కదా కీ, అది వచ్చేసరికి ఏంది అంటే ఫ్రీ దర్శనం అనమాట. ఇది వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ది. ఇది వచ్చేసరికి సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. లోపల మనకి ఫిఫ్టీ రూపీస్ టికెట్ వచ్చేసరికి కూడా లోపల అనేది ఇస్తారనమాట. బయట అనేది ఎక్కడ ఇయ్యరు, లోపలికి వెళ్ళిన తర్వాత ఫిఫ్టీ రూపీస్ టికెట్ అనేది ఇస్తారు. ఇది వచ్చేసరికి ఏంది అని అంటే మహానంది అనమాట. ఈ అరుణాచలం గుడిలోనే పెద్ద నంది అని అంటే ఇదేను. ఇదేంది అంటే మనకి ఫిఫ్టీ రూపీస్ దర్శనం గుండా వస్తారు కదా, వాళ్ళకి మాత్రం ఇదైతే కనిపిస్తుంది. మనం గుళ్ళోకి ఫోన్లు అనేది కూడా తీసుకెళ్ళవచ్చు అనమాట. మనం గర్భగుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఫోన్లు అనేది స్విచ్ ఆఫ్ చేసేసి పెట్టుకోవాలి. ఇక్కడ మాత్రం మనం ఫోన్లు అనేది తీసుకెళ్ళవచ్చు, అలాగే వీడియోలు అనేది తీసుకోవచ్చు. ఇక్కడైతే గోపురాలు నాలుగు ఉంటాయి కదా పెద్దవి, అవి కాకుండా దానికన్నా కొంచెం చిన్న సైజులో మళ్ళీ ఇంకొక నాలుగు అనేటివి ఉంటాయి. ఇప్పుడు ఏంది అని అంటే గేట్ అనేది ఇక్కడ మూసేస్తుంటారు అనమాట. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఏంది అని అంటే గేట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. అప్పుడు డైరెక్ట్గా ఏంటంటే మనం ఆ నంది దగ్గరికి వెళ్ళి దండం అనేది పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు అనేది ఏంటంటే గేట్ అనేది మూసేస్తున్నారు, ఇక్కడ నుంచి దండం అనేది పెట్టుకోవాలి.
ఇది పెద్ద నంది అయితే ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొక నంది అనేది కూడా అయితే ఉంటుంది. టైం వచ్చేసరికి ఆరున్నర అయితే అయిందనమాట. ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతూ ఉంది. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకో గోపురం అని చెప్పాను కదా, కొంచెం చిన్న గోపురం అదైతే ఉంటుంది. దాన్ని దాటుకున్న తర్వాత కొంచెం లోపలికి వెళితే మనకు వచ్చేసరికి చూసారు కదా, మనకు అరుణాచలం మొత్తం గుడి లోపల ఎలా ఉంటుంది, గుడి బయట ఎలా ఉంటుంది అనేది మొత్తం అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఎక్కడ ఏముంటుంది ఏంది అని అయితే మనకి డెమో లాగా అయితే ఇక్కడైతే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే లోపలికైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇంకో గోపురం అనమాట, చిన్న గోపురం అని చెప్పాను కదా అది. అలాగే ఇక్కడ వచ్చేసరికి మరొక చిన్న నంది అయితే ఉంది. అది వచ్చేసరికి ఇంకొక గాలి గోపురం అనమాట, పెద్దది. ఇది వచ్చేసరికి ఏంది అని అంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ అనేది ఇస్తారని చెప్పారు కదా లోపల, అదైతే ఇక్కడైతే ఇస్తారనమాట. తీసుకున్న తర్వాత ఆడైతే చెక్ చేసి అయితే పంపిస్తారు. ఇది వచ్చేసరికి ఇటు సైడ్ మనకి కోనేరు అనేది ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా పెద్దది గాలి గోపురం, అది వచ్చేసరికి ఏంటంటే సౌత్ గోపురం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి లోపలికైతే మనమైతే వెళ్తూ ఉన్నాము. చూసారు కదా, ఉదయాన్నే అయితేసరికి పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి అనమాట. ఈసారి అయితే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీకైతే చూపిస్తున్నాను కదా, బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసరికి గర్భగుడి అనమాట. అది వచ్చేసరికి ఏమైనా తెర వేసి పూజ చేస్తున్నారేమో అనుకున్నాం, కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది అదంతా ఏంటంటే ఉదయాన్నే పూజలు చేశారు కదా, దూపం అయితే వేశారనమాట. దూపం మనం దూరం నుంచి ఫోన్లో చూస్తే అది బ్లూ కలర్లో కనిపించింది. దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము చూసామంటే అదంతా దూపం అనమాట, అంతా పొగ లోపలికి వెళ్ళిన తర్వాత. దర్శనం అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే అమ్మవారి దర్శనం కూడా అయితే బాగా అయిందనమాట. అమ్మవారిది ఏంటంటే మేము వెళ్ళేసరికి అయితే మళ్ళీ హారతి అనేది ఇస్తా ఉన్నారు. హారతి ఇచ్చేటప్పుడు కాసేపు అయితే ఆపారనమాట. ఆపిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి అదైతే మనకు కూడా అయితే చూపించారనమాట. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకి ప్రసాదం అనేది ఇస్తారనమాట. లడ్లు కానీ పులిహోర, పొంగలి అయితే ఇస్తారు. లడ్లు వచ్చేసరికి ఐదు లడ్లు ప్యాకింగ్ అనేది ఉంటుంది. లడ్డు వచ్చేసరికి పది రూపాయలు పడుతుంది. యాభై రూపాయలు కానీ ఇచ్చామంటే ఐదు లడ్లు అనేది ఇస్తుంది. అలాగే పొంగలి అయితే పది రూపాయలు, అలాగే పులిహోర అయినా సరే పది రూపాయలు అనమాట. ఆ శివయ్య ధర్మాన దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. గిరి ప్రదక్షిణ కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంత అయింది అనుకుంటున్నారు? టైం వచ్చేసరికి ఎనిమిదిన్నర అయితే అయిందనమాట. ఆ శివయ్య అనుగ్రహంతో ఎటువంటి ఆటంకాలు లేకుండా మా అరుణాచల యాత్ర పూర్తయితే అయింది. ఎవరైనా సరే అరుణాచలం వెళ్ళకుండా ఉంటే తప్పకుండా అయితే ఒకసారి అయితే వెళ్ళి రండి. మీ మనసులోని కోరికలన్నీ అయితే నెరవేరుతాయి. ఓం అరుణాచల శివాయ నమః. ఇది వచ్చేసరికి సౌత్ గోపురం. దీని గుండా అయితే మనం బయటకు అనేది వచ్చేసేయాలి. ఓకే మరి అందరికీ బాయ్. ఓం నమః శివాయ.